Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, వన్ సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే.
ఈరోజు మేము కోదాడ నుంచి విద్య అండ్ ఇన్స్టిట్యూషన్ సంస్థ తరఫున వచ్చాము. ఇది రెండు వేల పంతొమ్మిదిలో మా అన్నయ్య గారి పిల్లలు పంజాబ్లో చదువుకునేటప్పుడు ఒక మంచి ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ద్వారా కరోనా టైంలో చాలా మందికి కోదాడలో చాలా మంది పేదలకు నిత్యావసర వస్తువులు, కూరగాయలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఒక చిన్న పిల్లవాడికి హార్ట్ ఆపరేషన్ కోసం లక్ష రూపాయలు, సుమారు లక్ష రూపాయలు కలెక్షన్ చేసి అతనికి ఆపరేషన్ చేసి అంత మంచి పనులు చేశారు. ఇప్పుడు కూడా మా అధ్యక్షుడు దేవరశెట్టి సాయికృష్ణ, విద్యా ఇన్స్టిట్యూషన్స్ తరఫున మా అధ్యక్షుడు అయిన సాయికృష్ణ అమెరికా నుంచి, అమెరికాలో ఉండి కూడా ఇక్కడ స్పందించి ఇక్కడ కార్యక్రమాలకి మమ్మల్ని సుమారు ఒక ముప్పై ఈరోజు తొగర్రాయిలో ఇట్లా వరదలలో కొట్టుకుపోయిన వాళ్ళకి, ఇల్లు కొట్టుకుపోయిన వాళ్ళకి మొత్తం నిత్యావసర సరుకులు సుమారు ముప్పై రెండు మందికి నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల్ని ముందు ముందు ఇంకా చేయాలని మేము విద్యా ఇన్స్టిట్యూషన్ తరఫున ఏదున్నా కూడా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇనిషియేషన్ అనే సంస్థ రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించబడ్డది. ఇది యాక్చువల్గా అయితే విద్యార్థులకి అవసరమైన ఆ, ఆ, అవసరమైన వస్తువులు అందించడం కోసం, వాళ్ళకి చదువు కోసం సంబంధించిందని స్థాపించినాం. అదే టైంలో కరోనా వచ్చింది. ఈ కరోనా టైంలో ఏం చేసామంటే, ఈ ప్రజలకు నిత్యావసరాలు అందిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కరోనా టైంలో ఒక మూడు నాలుగు వందల కుటుంబాలకి నిత్యావసరాలు సరఫ- సరఫరా చేశాం. అయితే ఇప్పుడు ఈ తొగర్రాయిలో వరదలు రావడం వల్ల ఈ ఆ, నిత్యావసర సరుకులు పంపి పంపిణీ చేయాలనే సంకల్పంతో అందరికీ పంపించడానికి వచ్చాం.
రోజు ఈరోజు జరిగిన వరద ప్రభావానికి తీవ్రంగా నష్టపోయిన కుటుంబాలకు ఆదుకోవటానికి వచ్చిన మా విద్య అండ్ ఇన్స్టిట్యూషన్ వారికి, విద్య అండ్ ఇన్స్టిట్యూషన్ వారికి మా గ్రామస్తుల తరపున, అదేవిధంగా వరదల వల్ల నష్టపోయిన కుటుంబాల తరపున వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారు ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు, వాళ్ళు సేవా కార్యక్రమాలు చేపట్టాలని, వారి యొక్క ఇన్స్టిట్యూషన్ ఇంకా కీర్తి ప్రతిష్టలు కాంచాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ వరదలకు ఇంత నష్టపోయిన వారికి వాళ్ళు మేము ఏదో ఒక విధంగా సహాయం అందించాలి అనే ఉద్దేశంతో వారు ముందుకు రావటం చాలా గొప్ప కార్యక్రమంగా మేము భావిస్తున్నాం. వారికి మా తరపున, మా గ్రామస్తుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.